పూజ గదిలో ఏవేవి ఐటమ్స్ ఉంచుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. మొదలు లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు ఎల్లో కలర్ ఉంటాయి. ఇది లక్ష్మీ గవ్వలు అంటారు. ఇంకొక గవ్వ కూడా చూపిస్తాను. ఇది లక్ష్మీ గవ్వ కాదు, ఇది లక్ష్మీ గవ్వ కాదు, ఇది లక్ష్మీ గవ్వలు. ఇవి పూజ గదిలో 5 అన్నా 11 అన్నా 21 అన్నా ఉంచుకోవాలి, చాలా మంచిది. తామర గింజలు, తామర గింజలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టము. గోమాత చక్రాలు లక్ష్మీదేవికి ఇవి కూడా చాలా ఇష్టము. గాజులు, గాజులు కూడా చాలా ఇష్టము. గాజులు, ఈ గాజులు ఇవి చిట్టి గాజులు కదా, అయితే మన ఫోటోకి గాజులు అల్లేసి మన ఫోటోకి కూడా వేయొచ్చు. ఇది కంకణాల దారం అంటారు చూడండి, దాంట్లోనే ఇవి దానితోటి ఇది అల్లండి, బాగుంటుంది. శంకు, ఇది ఒరిజినల్ శంకు. ఇవి కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టము. కొబ్బరికాయ, చిన్నది కొబ్బరికాయ. ఇప్పుడు రెంట్ ఇళ్ళల్లో వాళ్ళు ఉండేవాళ్ళు పూజ గది చిన్నగా ఉంటుంది కదా, వాళ్ళకు ఇది ఖచ్చితంగా 1 అన్నా 5 అన్నా ఉంచుకోవడానికి కోసమని చిన్నది నారికేలి అంటారు. గురువింద గింజలు, ఇవి కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టము. లక్ష్మీదేవి సముద్రంలో పుట్టింది కాబట్టి, సముద్రంలో నుంచి వచ్చింది కాబట్టి సముద్రంలో ఏవేవి ఐటమ్స్ ఉంటాయో అవన్నీ లక్ష్మీదేవికి ఇష్టము. మళ్ళీ తర్వాత లక్ష్మీదేవికి పాలు కూడా చాలా ఇష్టము.